హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో అయితే మా మరిది, మా దివ్య అయితే ఇద్దరు కలిసి అయితే మా మరిది వాళ్ళ అత్తగారింటికి అయితే వెళ్తాళ్ళు. వాళ్ళ ఊర్లో అయితే సారీ ఫంక్షన్ అయితే ఉన్నదంట. అది ఎవరిదో కాదు, మా ఇంటికి వచ్చిన దివ్యతో వచ్చిన తోడి పెళ్లి కూతురుది అవునంట. ఈరోజు అవునైతే వాళ్ళు ఇక పొద్దున్నే ఎందుకు ఒకటి అనేసి అయితే ఇప్పుడు 4 అవుతుంది టైము. ఇప్పుడైతే వెళ్తాళ్ళు ఫ్రెండ్స్. వాళ్ళు ఇక రెడీ అయ్యిళ్ళు వెళ్ళడానికైతే.
అలాగే మా నాన్న పాప కూడా రెడీ అయిన్లు. ఎందుకంటే మా పాపకి జుట్టు మొత్తం చిందరవందర అయి ఉన్నది.
ఇక బేబీ కటింగ్.
బేబీ కటింగ్ చేపిచ్చో లేకుంటే గుండు అన్నం కానీ ఇక గుండు క్యాన్సిల్ అయింది. ఏమో తెలియదు, నాన్న పోయినాక ఏం చేసేస్తాడో. ఇక మొత్తానికి వాళ్ళు రెడీ అవుతాన్లు, వీళ్ళు రెడీ అవుతాన్లు.
ఇప్పుడైతే ఇక వెళ్ళడానికి వాళ్ళు ఇక రెడీ అవుతాళ్ళు ఫ్రెండ్స్.
మా నాన్నమ్మ అయితే పడుకునే ఉన్నది. ఇక ఎండలు విపరీతంగా కొడుతున్నాయి.
అవును.
కూలర్ ఫ్యాన్ పెట్టిపిచ్చినాం కానీ ఇక ఎండలు ఘోరంగా కొడుతున్నాయి, వర్షం అయితే లేదు. ఇక వీళ్ళు అయితే రెడీ అయి ఉన్నారు. చీకటి అవుతుంది మరి. రెడీ అయినలా లేదా? పోవుడే. మమ్మీ అగో, మమ్మీకి స్నానం చేపిచ్చి రెడీ చేసిండ్లు. వింటున్నావా? మమ్మీకి స్నానం చేపిచ్చి రెడీ చేసిండ్లు.
మరి ఆమె ఇక ఇది పోంగ పోంగ ఉంటుందో లేదో అని మామయ్యతో పోతుంది కదా. నేను మనం ఉంటే ఏమో అనుకోవచ్చు, ఇక పట్టుకొని పోంగ ఏడుస్తుందేమోనని స్నానం పోసి పంపుతాను.
మమ్మీ, పోతున్నావా? పో, బాయ్. కటింగ్ చేపిచ్చిరా?
పో, బాతోని పో.
ఇక పో. తాతతోని పో. తోడు పెళ్లి కూతుర్ని అడిగానని చెప్పండి అందరు. ఎవరికి బాయ్ చెప్తాను. ఆ ఇప్పి కటింగ్ పట్టుకొని అది తీసేస్తారు పో ఇప్పుడు. అగో, నీకు జడలు పెట్టడానికి కుర్చీ ఉండదు ఇక.
పోతానా వాళ్ళతోని? వాళ్ళతోని పోతావా? నువ్వు కటింగ్ చేయించుకొని వస్తావా?
దా, నువ్వు ఇక కటింగ్ చేపించుకొని పోవాలి. బాయ్. ఏమట? నాన్న కూడా వస్తాడేమో అక్కడ వరకు, పట్టుకొని ఓన్లీ పోతావేమో. Bye mummy. Cutting చేపించుకొని రా ఇక మంచిగా.
కపాలాలు, గంజి గిన్నెలు, బోళ్ళు ఇస్తున్నాము. చిక్కెంటికలు.
బాయ్.
గిన్నెలు, గ్లాసులు, ప్లేట్లు, బేసిన్లు, కపాలాలు, గంజి గిన్నెలు, బోళ్ళు ఇస్తున్నాము.
ఏమంటున్నావు?
నువ్వు పోవద్దా అంటాను.
నేనా? నేను ఇక పోయితా నడుచుకుంటా.
గంజి గిన్నెలు, బోళ్ళు ఇస్తున్నాము. చెక్కెంటికలు, చెక్కెంటికలకు గిన్నెలు, గ్లాసులు, ప్లేట్లు, బేసిన్లు, కపాలాలు, గంజి గిన్నెలు, బోళ్ళు ఇస్తున్నాము.
ఉడుసుడు అయింది?
కాలేదు, నేను ఇక వాళ్ళు వెళ్తానని ఇక్కడికి ఊడిసి ఉంచిన.
మధ్యలోనే ఇక అమ్మ ఉడుస్తుందట కానీ. ఏమైంది? ఇగో నీళ్ళు ఇయ్య, వాటర్ కొన్ని తాగడానికి. గ్లాస్ లేదు, అందుకనే అడిగిన. అగో, అక్కడ ఉన్నదా? లేకుంటే నేనే పెట్టి తాగుతుండే కానీ.
ఇగో.